పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మోషే అద్భుత శక్తులను పొందుట. ఈరోజు మనం ధ్యానిస్తున్న అంశం, మోషేని యావే దేవుడు ఎన్నుకున్న తరువాత నేను ఏ విధంగా వెళ్ళగలను? మోషే చెప్పిన సాకులు, నేనా నత్తివాడను, నాలుక మందము గలవాడను, మా అన్నయ్య ఆరోను అయితే చక్కగా మాట్లాడగలడు అని అన్ని సాకులు చెప్పినా దేవుడు మాత్రము మోషేని మాత్రమే ఎన్నుకున్నాడు. అందుకే ప్రియులారా, దేవుడు మన సామర్థ్యాలు చూడడు, మనం దేవునికి అందుబాటులో ఉన్నామా లేదన్నది చూస్తాడు. ఇంగ్లీష్లో చెప్తారు, God doesn't see our ability but he sees our availability. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం దేవునికి అందుబాటులో ఉన్నప్పుడు దేవుడు మనల్ని అద్భుత రీతిలో వాడుకుంటాడు. వాడుకుంటాడు అనే కంటే తన సేవకై వినియోగించుకుంటాడు అనడం బాగుంటుంది. ఎప్పుడైతే మోషే ఎన్ని సాకులు చెప్పినా యావే దేవుడు వదిలిపెట్టలేదు. ఇదే ఆయనలో ఉన్న గొప్పతనం. అయితే అంటాడు, మరి నేను అక్కడికి వెళ్ళి నిన్ను ఎవరు పంపేరు అంటే నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. నేను ఉన్నవాడను అని పేరు చెప్పమంటాడు. ఆ తరువాత సూచన ఏమిటి అని అడిగినప్పుడు నిర్గమకాండం నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, నీ చేతిలో ఉన్న కర్రను కిందన పడవేయి. ఎప్పుడైతే నీ చేతిలో ఉన్న కర్రను కిందన పడవే పడవేయగానే అది పాము కింద మారింది. ప్రియులారా, మోషే చేతిలో ఉన్న కర్ర, మోషే ఎందుకు ఆ కర్రను పట్టుకున్నాడు అంటే, గొర్రెలు మేపేటప్పుడు ఎడారి ప్రాంతంలో పాములు పురుగులు అన్నీ ఉంటాయి కాబట్టి వాటి నుండి రక్షించుకోవడానికి, గొర్రెలను రక్షించడానికి ఆ కర్రను వాడుకున్నాడు. దేవుడు మన దగ్గర ఉన్న దానిని బట్టి మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆ కర్ర ఎప్పుడైతే మోషే కింద వేయగానే పడవేయగానే అది పాము కింద మారిపోతుంది. మోషే భయపడుతుంటాడు ప్రియులారా. దాన్ని తోక పట్టుకోమంటాడు. తోక పట్టుకోగానే అది మామూలు కర్రగా మారుతుంది. అవును ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానించాలి. యావే దేవుడు అడిగాడు, నీ చేతిలో ఏముంది? కర్ర. ఆ కర్రను కిందన పడవేయగానే పాము కింద మారింది. మళ్ళా దాన్ని తోక పట్టుకోగానే అది కర్రగా మారింది. దీనితో అద్భుత శక్తులు చేయడానికి మోషే సిద్ధమవుతున్నాడు.
మోషే మహా గొప్ప నాయకుడు. ఈరోజు క్రైస్తవులుగా మన చేతిలో ఏముంది అని చూసుకున్నట్లయితే అధికారం ఉంది, డబ్బు ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా సరే మనం దేవునికి సేవకై వినియోగించుకోలేకపోతున్నాం. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు మనలందరినీ, నీ చేతిలో ఏముంది? నీ చేతిలో ఉన్నదాన్ని ఆయుధం కింద మారుస్తాడు. మన చేతిలో ఏమి ఉండాలి అంటే ప్రార్థనా శక్తి ఉండాలి. ఎప్పుడైతే మన చేతిలో ప్రార్థనా శక్తి ఉందో ప్రార్థన ద్వారా అద్భుతాలు చూడగలుగుతున్నాం, ప్రార్థన ద్వారా మన విశ్వాసంలో ఎదగలుగుతున్నాం, ప్రార్థన ద్వారా ప్రభుకి దగ్గర కాగలుగుతున్నాం, ప్రార్థన ద్వారా దేవునితో సన్నిహిత సంబంధం పెంచుకోగలుగుతాం. ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి. ఈరోజు మన చేతిలో డబ్బు ఉంది కానీ ఆ ప్రార్థనా శక్తి కనబడలేదు. ఈరోజు మన చేతిలో అధికారం ఉంది కానీ ఆ ప్రార్థనా శక్తి కనబడలేదు. ఈరోజు మన చేతిలో పేరు ప్రఖ్యాతులు అంటే సిరి సంపదలు ఉన్నాయి కానీ ప్రార్థనా శక్తి కనబడలేదు. మోషే తన చేతిలో ఉన్న కర్ర ఎంత బలమైనదిగా ఉపయోగపడ్డదంటే ఫరో రాజుకి బుద్ధి చెప్పడానికి ఈ కర్ర గొప్పగా వినియోగించబడ్డది. కావున ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, దేవుడు నాకు ఏ శక్తులు ఇచ్చాడు? పరిశుద్ధాత్మ దేవుడు మొదటి కొరింథీయులు పన్నెండవ అధ్యాయంలో ఒకే ఆత్మ ఒకనికి ప్రసంగించేవరం, ఒకనికి స్వస్థపరిచేవరం, ఒకనికి భాషల్లో మాట్లాడేవరం, ఒకనికి అద్భుతాలు చేయవరం, ఒకనికి దెయ్యాలను పారద్రోలే వరం ఇస్తుందని పౌలు గారు మొదటి కొరింథీయులు పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి మనం చదువుతున్నాం. ఈరోజు ప్రభు మనకిచ్చిన ఆ శక్తిని క్రైస్తవులుగా, క్రైస్తవ బిడ్డలుగా వినియోగించగలుగుతున్నామా దేవుని సేవ? మన చేతిలో ప్రభు ఇచ్చిన బలమైన ఆయుధం, మోషేకి ఇచ్చిన బలమైన ఆయుధం ఆ కర్ర ద్వారానే పది అరిష్టాలు రప్పించగలిగాడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి కానా వరకు తీసుకెళ్ళగలిగాడు. ఈరోజు నీ చేతుల్లో ఉన్న ఆ ప్రార్థనా శక్తి ద్వారా నీ కుటుంబాన్ని కాపాడుకోవాలి, నీ సంఘాన్ని కాపాడుకోవాలి, నీవు పరిశుద్ధతను కాపాడుకోవాలి, నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారాలి. ఇదే ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు. కాబట్టి మోషే నీ చేతిలో ఏముంది అని అడిగినట్లుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని కూడా దేవుడు అడుగుతున్నాడు, మీ చేతిలో ఏముంది అని. కావున ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. దేవుడు ఇచ్చిన వరాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం చొప్పున జ్ఞాన స్నానం ద్వారా ఆత్మదేవుడు వరాలు ఇచ్చాడు. మన చేతిలో ఏముంది ఈరోజు ధ్యానించుకున్నట్లయితే, నేను ఎటువంటి శక్తితో కాపాడాలి చెప్పండి.